ఎంతమంది యూట్యూబ్లో దేవుని వాక్యాన్ని చూస్తున్నారు? చూస్తున్నారా? ఎవరు? ఎవరు? చాలామంది వస్తుంటాయి, వాళ్ళందరి కాదు, మొత్తం మనది చూస్తున్నారా లేదా? మన చర్చిలో మీ సేవకుడు చెప్తున్న వాక్యం అయ్యగారు వినదే కదండి అని అంటారా? ఇంకొకసారి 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 మీరు అర్థం చేసుకోవడానికి, ఒకసారి విన్నారు అర్థం కాలేదు, ఇంకొకసారి ఆ వాక్యము మీరు వారమంతా కూడా మరలా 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 వినడానికి చాలా వీలు కలిగిద్ది. అనేకమైనటువంటి గొప్ప గొప్ప సత్యాలు మీకు నేర్పించడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా వాటిని శ్రద్ధగా ఆలకించండి, దైవాశీర్వాదాలు పొందండి. ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ఈ చదవబడినటువంటి లేఖన భాగంలో ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించినందున అక్కడ కొన్ని విషయాలు మనతోటి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. మనము కూడా ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా అంటున్నాడు. హల్లెలూయా. మనల్ని ఎవరితో కలుపుతున్నాడు? ఎవరితో కలుపుతున్నాడు? సాక్ష్య సమూహముతో కలుపుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని దృష్టిలో మనం అందరము సమానులమే. దేవుని దృష్టిలో ఎవరిని కూడా తక్కువ చేసి, ఒకరిని తక్కువ చేసి మరొకరిని హెచ్చించే విధానం ఉండదు. అందరినీ ఏక దృష్టితో చూస్తున్నటువంటి దేవుడు మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు. అందుకే ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా, అంటే ఇప్పుడు మనము కూడా ఎవరితోటి కలవాలి? ఈ సాక్షి సమూహంతో కలవాలి. ఎవరు ఈ సాక్షి సమూహం అంటే దేవుని కొరకు తమ ప్రాణాలను సహితము లెక్క చేయకుండా దేవుని కొరకు విశ్వాస జీవితంలో మరి స్థిరముగా నిలబడిన వారు, విశ్వాసము ద్వారా దేవుని యొక్క అద్భుత కార్యాలను చూసిన వారు, వారితోటి మనల్ని కలుపుతూ మనకు కొన్ని హెచ్చరికలు ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. ఏమిటి ఆ హెచ్చరికలు అంటే, ఆయన అంటున్నాం, సులువుగా చిక్కులు పెట్టు పాపమును, దానికంటే ముందు అంటున్నాడు ప్రతి భారమును. హల్లెలూయా, స్తోత్రం. ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచు. ఎవరి వైపు చూస్తున్నావు?
ఇప్పటి వరకు ఎవరి వైపు చూసావు? హల్లెలూయా. ఎవరి వైపు చూస్తున్నావు? ఏదైనా శ్రమ కలగంగానే, ఏదైనా బాధ కలగంగానే, ఏదైనా రోగం వస్తే, ఏమండి, ఏదైనా ప్రతికూల పరిస్థితి మనకు రాగాలనే మనం ఏం చేస్తామంటే మన ఇరుగు పొరుగు వారిని చూస్తాం, లేదా మనకెవరు సహాయం చేయగలరో వారి వైపు చూస్తాం, ఎవరు మన అక్కరని తీర్చగలరో వారి వైపు చూస్తాం. హల్లెలూయా. ఎవరు మన కొరకు ముందుకు రాగలరో వారి వైపు చూస్తాం. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది, యేసు వైపు చూచుచు. నువ్వు దేవుని వైపు చూడాలి. దేవుని వైపు చూస్తూ నువ్వు ముందుకు కొనసాగినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట ధన్యం. యెహోవాను ఆశ్రయించువారు ధన్యులు. హల్లెలూయా. దేవుని వైపు మనము దేవునిని ఆశ్రయించి దేవుని వైపు చూడాలి. ఫిలిప్పీ పత్రికలో ఒక చక్కని మాట వ్రాయబడింది చూడండి. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం చదువుదాం. 3వ అధ్యాయం 13వ వచనం, 13, 14 చదవాలి. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని గురి యొద్దకే పరుగెత్తుచున్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని, నేను స్థిరపడి ఉన్నానని, నేను అన్ని విషయాల్లో బలపడి ఉన్నానని తలంచుకొనను. అయితే నేను ఒకటి చేస్తా ఉన్నా. ఏమిటి అదంటే వెనకున్నవి మరచి, హల్లెలూయా, జరిగిపోయినవన్నీ మరచి, నువ్వు అనుభవించినటువంటి కష్టకాలము, దుఃఖకాలము, అవమానకరమైనటువంటి కాలము, ప్రతికూలమైనటువంటి కాలము, నీకేదైతే బాధను కలిగించిందో, ఏదైతే నీకు వేదనను కలిగించిందో, దేనిని బట్టి అయితే నువ్వు కృంగిపోయావో, దేనిని బట్టి అయితే నువ్వు నలిగిపోతున్నావో, దేనిని బట్టి అయితే నువ్వు కృషించిపోతున్నావో, వాటన్నిటిని విడిచిపెట్టి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, వాటన్నిటిని విడిచిపెట్టి ముందున్న వాటి కొరకై, అంటే రాబోవు వాటి కొరకై, నువ్వు రాబోవు దినముల కొరకై నువ్వేం చేయాలా? ఆ ఆసక్తితో అక్కడ అంటున్నాడు, ముందున్న వాటి కొరకై వేగిరపడుచు. దేవునికి స్తోత్రం. వాటి కొరకు మనం ఆశపడాలా. హల్లెలూయా. జరిగిపోయినవి గాయాలను మిగిల్చాయి, జరిగిపోయినవి నీకు బాధలను మిగిల్చాయి, జరిగిపోయినవి నీకు గుర్తులుగా ఉండిపోయాయి. వాటిని తలంచుకుంటూ అట్ట జరిగిందే, అట్ట జరిగిందే, నన్ను అట్ట చేశారే, నన్ను ఇట్ట చేశారే, నేను అలా అయిపోయానే, నేను ఇలా అయిపోయానే అని కృంగిపోకు.
బాధపడకు, వాటిలోనే నువ్వు కృషించిపోకు, వాటన్నిటిని విడిచిపెట్టు. ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటంటే ముందు జరగబోయే వాటి కొరకు ఆశతో కనిపెట్టు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ముందు రోజుల్లో, రాబో రోజుల్లో నీకు మేలు కలగాలి అంటే, రాబో రోజుల్లో నువ్వు సుఖవంతమైనటువంటి జీవితాన్ని నువ్వు అనుభవించాలి అంటే, ఆశీర్వాదకరమైనటువంటి జీవితాన్ని నువ్వు అనుభవించాలి అంటే పాతవి వదిలిపెట్టేయి, జరిగిపోయిన వాటిని వదిలిపెట్టేయి, ముందున్న వాటి కొరకు ఆశతో కనిపెట్టు. ఎలా అంటే అక్కడ అంటున్నాడు చూడు, క్రీస్తు యేసునందు ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందాలన్నట్లుగా గురి యొద్దకే పరుగెత్తుచున్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడికి పరిగెత్తాలంట? చాలా మంది గురి మరిచేస్తున్నారు. మందిరానికి వచ్చేటప్పుడు వచ్చిన కొత్తలు ఎలా ఉంటారంటే అసలు పొరపాటును కూడా పాస్టర్ని నిద్రపోనీరు కదండి. ప్రతి విషయంలో అన్నయ్య అలా చేస్తే ఎలా ఉంటుంది, అన్నయ్య ఇలా చేస్తే ఎలా ఉంటుంది, అన్నయ్య నేను కూర్చుంటే బాగుంటుందా, అన్నయ్య నేను నుంచుంటే బాగుంటుందా, అన్నయ్య నేను ఎలా చేస్తే బాగుంటుంది, నేను తింటే బాగుంటుందా, తినకపోతే బాగుంటుందా? ఏమండి, అన్నిటికీ సలహాలు అడుగుతారు. కొన్ని రోజులు పోయేసరికి ఈ అన్నయ్య ఎటు పోయాడో గొన్నయ్య. దేవునికి స్తోత్రం. హల్లెలూయా కదా. అన్నయ్య ఎటు పోయాడో, అన్నయ్యకి ఇప్పుడు ఫోన్ చేయడం మానేస్తారు. ఇంకా అవసరమైతే మందిరాలకు రావడం కూడా మానేస్తారు. ఎందుకని? ఇప్పుడు అన్నయ్యతోటి పని లేదు. ఎందుకనంటే అన్నయ్య ముందుకెళ్ళిపోతా ఉంటాడు, ఈ చెల్లెమ్మలు తమ్ముళ్ళేమో వెనక ఆగిపోతారు. ఎక్కడా? ఆ వెనకున్న వాటి దగ్గర, ఆ వెనకున్న వాటి దగ్గర ఆగిపోయి ఆ వెనకున్న వాటిని పట్టుకొని ఎలకడతా ఉంటారు. నాకు అట్ట జరిగింది, నాకు ఇట్ట జరిగింది, నాకు అట్ట అయ్యింది, నాకు ఇట్ట అయ్యింది. హల్లెలూయా. వాటిని వదిలిపెడితే కదా నువ్వు ముందుకు పోవడానికి. వాటిని వదిలిపెట్టవు, వాటిని విడిచిపెట్టవు, వాటికి దూరం అవడానికి ఏమాత్రం ఆసక్తి చూపు. అందుకే నువ్వు ఆడే ఉన్నావు, సేవకుడు ముందుకి వెళ్ళిపోతావు. విడిచిపెట్టి మనము ముందుకు వెళ్ళిన రోజే మన జీవితంలో మధురమైనటువంటి దినాలు మనం అనుభవించగలుగుతాం. పోయినవి తిరిగి రావు. నువ్వు ఎంత ప్రయత్నం చేసినా పోయిన రోజులు, గడిచిన దినములు తిరిగి రావు. కాబట్టి ముందున్న దినములలోనైనా అటువంటి జీవితం నువ్వు జీవించకుండా ఉండాలి అంటే నీకు ఒక గురి కావాలి.
గురి లేకుండా నువ్వు బ్రతికితే కొన్ని రోజులే. ఎంత దూరం పరిగెడతా? పరిగెత్తింది కూడా ప్రయాసే, గాలికి ప్రయాసపడ్డట్టే. దానివలన ఉపయోగము లేదు, దానివలన ప్రయోజనము లేదు. అందుకే నువ్వు గురి యొద్దకే పరిగెత్తాలి. అందుకే మొట్టమొదటి మనం యేసు వైపు చూచుచు ముందున్న వాటి కొరకు మనము వేగిరపడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఆగిపోవడానికి వీలు లేదు, మనము సాగిపోతూనే ఉండాలి. అయితే ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ఈ యొక్క చదవబడినటువంటి లేఖన భాగము ద్వారా యేసు వైపు చూచుచు అనే మాటను మనం చదువుతున్నాము. క్రీస్తు యేసునందున్న బహుమానము పొందుట కొరకు అని మనం చదువుతున్నాము. అయితే యేసు వైపు చూస్తే, యేసు వైపు చూచుట వలన మనకు ఏ మేలు కలుగుతుంది, ఏంటి లాభం ఏంటి అని మనం ఆలోచన చేస్తే ఇక్కడ కొన్ని విషయాలు మనము నేర్చుకోవచ్చు. చూడండి, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో అపోస్తుల కార్యముల గ్రంథం 3వ అధ్యాయం 4వ వచనంలో ఒక చక్కని మాట వ్రాయబడి ఉంది. అపోస్తుల కార్యముల గ్రంథం 3వ అధ్యాయము 4వ వచనము చదువుతారా? అపోస్తుల కార్యముల గ్రంథం 3వ అధ్యాయము 4వ వచనం చదవండి. పేతురును యోహానును వారిని తేరి చూచి మా తట్టు చూడమనిరి. వారు వారి యొద్ద ఏమైనా దొరకనని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను. నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నడువుమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములు చీలమండలములు బలము పొందిన వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయములోనికి వెళ్ళెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఒక వ్యక్తిని మనం చూస్తున్నాం. యేసు వైపు చూస్తే మనకు మొట్టమొదటగా కలిగే ఆశీర్వాదం ఏమిటంటే స్వస్థత. హల్లెలూయా. మనకి స్వస్థత కలగాలి అంటే, మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే, మనం నెమ్మదిగా ఉండాలంటే మనము దేవుని వైపు చూడాలి, యేసు వైపు చూడాలి. హల్లెలూయా. ఈ చదవబడినటువంటి లేఖన భాగంలో ఒక పుట్టినది మొదలుకొని కుంటివాడైన మనుషుడు కనబడుతున్నాడు ఇక్కడ. పుట్టినది మొదలుకొని కుంటివాడు దేవాలయం మెట్ల మీద కూర్చొని వచ్చిపోయే వారిని అడుక్కుంటూ ఉన్నాడు అతను. అట్లాగే ఒకరోజు పేతురు యోహానులు వెళ్తున్నప్పుడు వారిని కూడా అడిగాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయ్యా, మీ దగ్గర ఏమన్నా ఉంటే సహాయం చేయండి. వీరేం చేస్తున్నారు?
అయ్యా మా దగ్గర వెండి బంగారములు లేవు, కానీ మాకు కలిగినదే నీకు ఇస్తున్నాం. హల్లెలూయా. వారు కలిగి ఉన్నది ఏంటంట? హల్లెలూయా. ఏం కలిగి ఉన్నారు వాళ్ళు? యేసు క్రీస్తు అను నామమును వారు కలిగి ఉన్నారు. హల్లెలూయా. ఈ నామముననే నీకు ఇస్తున్నాం, ఈ నామముననే మేము ప్రకటిస్తున్నాం. లేచి నడువు అంటే వాడు దిగ్గున లేచి నిలిచి నడుచుచు దేవాలయంలోకి వెళ్ళాడట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యేసు క్రీస్తు వైపు నువ్వు చూస్తే, యేసు వైపు చూస్తే నీకు స్వస్థత ఉంది. యేసులోనే నీకు స్వస్థత, యేసులోనే నీకు స్వస్థత, నీకు ఆరోగ్యం. హల్లెలూయా. చూడండి దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో యెషయా గ్రంథము 19వ అధ్యాయము 22వ వచనం చదువు. యెషయా గ్రంథం 19వ అధ్యాయం 22వ వచనం చదవాలి. యెహోవా వారిని కొట్టును, స్వస్థపరచవలెనని ఐగుప్తీయులను కొట్టును. వారు యెహోవా వైపు తిరగగా ఆయన వారి ప్రార్థనను అంగీకరించి వారిని స్వస్థపరుచును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చప్పట్లు కొట్టండి ఒకసారి అందరూ. ఏమంటున్నాడు ఇక్కడ? వారు యెహోవా వైపు తిరగగా, వారు యెహోవా వైపు తిరగగా ఆయన వారి ప్రార్థనను అంగీకరించి వారిని స్వస్థపరుచును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యేసు వైపు చూచుచు మీ ఎదుట ఉంచబడిన ఆ పందెములు ఓపికతో పరిగెత్తండి అనడానికి కారణం ఏమిటంటే, నువ్వు యేసు వైపు చూస్తే నీకు శక్తి వస్తుంది, స్వస్థత, నీకు స్వస్థత వస్తుంది, నీకు మంచి ఆరోగ్యం కలుగుతుంది. కాబట్టి నీకు మంచి ఆరోగ్యం కలగాలంటే యేసు వైపు చూడాలి. ఎవరి వైపు చూస్తున్నాం మనము? మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి, ఎవరి వైపు చూస్తున్నామని. చూడండి దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో కొండల తట్టు కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మనం యేసు వైపు ఎందుకు చూడాలి? ఎందుకు యేసు వైపును చూడాలి? యేసు వైపు చూచటం వలన మనకు కలిగే లాభం ఏమిటంటే, ఇక్కడ చదువుతున్నాడు, యెహోవా వలననే మనకు సహాయము కలుగును, నాకు సహాయము కలుగును అంటున్నాడు. హల్లెలూయా. ఎవరి ద్వారా మనకు సహాయం కలుగుతుందంట? ఎవరి ద్వారా మనకు సహాయం కలగాలంటే యేసు వైపు చూడాలి. యేసు వైపు చూస్తే మనకు సహాయం కలుగుతుంది. యేసు వైపు చూస్తే మనకు రక్షణ కలుగుతుంది. చూడండి దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో కీర్తనల గ్రంథం 34వ కీర్తన 5వ వచనం.
కీర్తనల గ్రంథం 34వ కీర్తన 5వ వచనం. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడును లజ్జింపకపోవును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరొక ఆశీర్వాదం ఏమిటంటే, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను. మనము యేసు వైపు చూస్తే మనకేం కలుగుద్దంట? ఏం కలిగిద్ది? వెలుగు. హల్లెలూయా. ఎంతమందికి వెలుగు కావాలి? దేవుడు అంటున్నాడు, నేను లోకమునకు వెలుగునై ఉన్నాను. నేను లోకమునకు వెలుగునై ఉన్న ప్రకారము మీరును లోకమునకు వెలుగై ఉండుడని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. హల్లెలూయా. మనము వెలుగుగా ఉండాలి అంటే మనము లోకమునకు వెలుగుగా ఉండాలి. మనము లోకమును వెలిగించు వారముగా ఉండాలంటే మనం ఏం చేయాలంటే యేసు వైపు చూడాలి. వారు ఆయన వైపు చూడగా వారికి వెలుగు కలిగెను. దేవునికి స్తోత్రం. నువ్వు దేవుని వైపు చూస్తే నువ్వు వెలిగించబడతావు. నీలో ఉన్నటువంటి చీకటి తొలగిపోతుంది. దేవుడు నిన్ను ఆశీర్వదించాడు. నీ ఇప్పుడు లోకానికి వెలుగుగా ఉంటావు. యేసు వైపు చూస్తే మనకి వెలుగు కలుగుతుంది. చూడండి, కీర్తన గ్రంథం 34వ కీర్తన 5వ వచనం మనం చదివాము. వారి ముఖములెన్నడును లజ్జింపకపోవును. అంటే ఏంటి? సిగ్గుపడకపోవును. హల్లెలూయా. అంటే వారి ముఖములు ఎప్పుడూ సిగ్గుపడవంట. ఎప్పుడు సిగ్గుపడతాయి మన ముఖాలు చెప్పండి? మనము చెయ్యని పని, చేయకూడని పని ఏదో మనం చేసాము, అనకూడని మాట ఏదో అన్నాము, ఏంది ఇంకా ఎన్నెన్నో ఉంటాయి. మనము చెయ్యకూడదు మనం చేసినప్పుడు ఎదుటివారు మనల్ని ప్రశ్నిస్తారు. అవునా? నువ్వు ఈ పని చేయకూడదు కదా, నువ్వు అబద్ధం ఆడకూడదు, అబద్ధం ఆడావు అని అనగానే అప్పుడు మనకు ఏమైపోద్ది? సిగ్గుతో తలదించుకోవడమే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసు రక్తమే జయం అనండి. తర్వాత తర్వాత అనరా? అనరు, ఎందుకంటే కాస్ట్లీ ఎక్కువ, కాస్ట్. హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము యేసు వైపు చూస్తే స్వస్థత కలుగుతుంది. మనం యేసు వైపు చూస్తే రక్షణ కలుగుతుంది. మనం యేసు వైపు చూస్తే సహాయం కలుగుతుంది. మనం యేసు వైపు చూస్తే వెలిగింపబడతాము. మనం యేసు వైపు చూస్తే మనం ఎప్పుడు సిగ్గుపడనవసరము లేదు. హల్లెలూయా. మనం ఇవన్నీ అనుభవిస్తున్నాం అంటే మనకు రోగం వస్తుందంటే దేవుని వైపు చూడట్లా, మనకు రక్షణ లేదంటే మనం దేవుని వైపు చూడట్లా, యేసు వైపు చూడట్లా. మనకు సహాయము కలగట్లేదంటే మనం దేవుని వైపు చూడట్లేదు. మనకు వెలుగు కలగట్లేదంటే మనం దేవుని వైపు చూడట్లేదు. మనము సిగ్గుతో తలదించుకునేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి అంటే మనము యేసు వైపు చూడట్లేదు. హల్లెలూయా.
నువ్వు చూడట్లేదు కాబట్టి ఇవన్నీ నీకు కలుగుతున్నాయి. నువ్వు చూసినట్లయితే ఇవన్నీ నీకు అనుగ్రహింపబడతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమనుగ్రహింపబడుతుంది? సహాయం అనుగ్రహింపబడుతుంది, స్వస్థత అనుగ్రహింపబడుతుంది, రక్షణ అనుగ్రహింపబడుతుంది, నీకు వెలుగు కలుగుతుంది. నువ్వు ఎప్పుడు సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితులు ఉండవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనం ఏం చేయాలా? ఇవన్నీ నీకు కలగాలి కాబట్టి దేవుడు ఏమంటున్నాడు? ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మిమ్మల్ని ఆవరించి ఉన్నందున సులువుగా చిక్కుల పెట్టు పాపమును విడిచిపెట్టి. హల్లెలూయా. ఎలా పరిగెత్తాలనే విషయాలు ఇప్పుడు మనకు నేర్పిస్తా ఉన్నాడు. ఎలా పరిగెత్తాలంట? మొట్టమొదటి అటు చదివినటువంటి మాట, ప్రతి భారమును, మనము కూడా ప్రతి భారమును విడిచిపెట్టాల. ఏమిటా భారం? అన్నిటికంటే భారమైంది ఏది? పాప భారం <laughs> కదండి, బరువైంది. పాప భారము బరువుగా అనిపించదంట చాలా మందికి. అయ్యయ్యో, అది భారంగా అనిపించదు. కానీ దేవుడు ఏమంటున్నాడు? ప్రయాసపడి భారము మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేసేదను. హల్లెలూయా. చూడండి కీర్తన గ్రంథంలో మాట, మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం చదవండి. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనం. ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. హల్లెలూయా. నేను దీనుడను, నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమంటున్నాడు? ప్రతి భారమును విడిచిపెట్టి. ఏ భారం అది? లోక సంబంధమైన భారాన్ని విడిచిపెట్టాలా? క్రీస్తు సంబంధమైనటువంటి భారాన్ని భరిస్తూ మోస్తూ దేవుని వైపు చూడాలా. హల్లెలూయా, హల్లెలూయా. యేసు రక్తమే జయం. నేను చెప్పలేకపోతున్నా, నాకు నడిపింపు రావట్లా. యేసు రక్తమే జయం. హల్లెలూయా. భారాన్ని విడిచిపెట్టాల. భారాన్ని భుజాన్ని పెట్టుకొని పరిగెత్తాలంటే కుదిరిద్దా? బరువు భుజం మీద పెట్టుకొని, బరువు నెత్తి మీద పెట్టుకొని పరిగెత్తాలంటే వీలు కాదు. ఎందుకని వీలు కాదు?
బరువు ఉంది కాబట్టి, అవునా? భారం ఉంది కాబట్టి పరిగెత్తడానికి వీలు లేదు. హల్లెలూయా. ఈ సందర్భంలో నాకు ఒక సందర్భం గుర్తుకొస్తా ఉంది. ఒక పెద్ద ఆయన ఎడ్ల బండి మీద వెళ్తా ఉన్నాడంట. ఎడ్ల బండి మీద వెళ్తూ ఉంటే ఒక ముసలావిడ, నడవలేని ముసలావిడ, ఏమండి, బాగా పెద్ద కట్లు మోపులు ఎత్తున పెట్టుకొని ఏమండి వెళ్తూ ఉందంట. వెళ్తూ ఉంటే, నేను ఎట్ట ఖాళీగానే వెళ్తున్నాను కదా, నేను మోసేది కాదు కదా, కాబట్టి ఈ పెద్ద ఆవిడ నెత్తి మీద ఉన్నటువంటి ఆ బరువుని ఆ పెద్ద ఆవిడని కూడా ఈ బండి మీద కూర్చోబెట్టుకుంటే ఆమెను చక్కగా మనము ఆమె వెళ్ళాల్సిన చోటకు తీసుకొని వెళ్ళొచ్చు, కాబట్టి ఆమెను తీసుకొని వెళ్దామని ఆలోచన చేసి ఆ బండి ఆమె ఎదుట ఆపి, ఆ పెద్దమ్మ, నువ్వెంత భారం మోస్తూ ముందుకు వెళ్తున్నావు కాబట్టి నేను నీకు సహాయం చేయాలనుకుంటున్నాను, నేను ఎట్టగో అటు ఆ దారిలోనే వెళ్తున్నాను కాబట్టి నువ్వు నా యొక్క బండికి కూర్చో అన్నాడంట. బండికి కూర్చున్న తర్వాత నేను వెనక్కి తిరిగి చూడలేదు, ఈ బండి ముందుకు వెళ్తానే ఉంది. తీరా గమ్యస్థానం వెళ్ళి ఆమె దిగాల్సిన సమయం వచ్చి చూసినప్పుడు వెనక్కి తిరిగి చూస్తే ఈ కట్లు మోపు ఎక్కడుంది? ఆమె తల మీదే ఉందంట. హల్లెలూయా. ఓ పెద్దావిడ, ఏం ఇంత పని చేసావు? నువ్వు ఆ కట్లు మోపు మొయ్యలేక ఇబ్బంది పడుతున్నావని నేను నా బండెక్కించుకున్నాను. నువ్వు బండెక్కి కూర్చున్న దగ్గర నుంచి ఆ కట్లు మోపు తీసి పక్కన పెట్టాలని అనిపించలేదా? బండి అంతా ఖాళీగానే ఉంది కదా, బండి అంతా ఖాళీగానే ఉంది కదా, తీసి పక్కన పెట్టచ్చు కదా అని అంటే ఆ పెద్ద ఆవిడ అనిందంట, అయ్యా నాకైతే స్థలం ఇచ్చావు కానీ, నాకైతే బండి ఎక్కడానికి స్థలం ఇచ్చావు కానీ నా కట్లు మోపుకి నువ్వు స్థలం ఇచ్చావని నేను అనుకోలేదయ్యా అనిందంట. హల్లెలూయా. ఈ వ్యక్తితో ఒకటి, ఆమె నెత్తి మీద పెట్టుకున్నటువంటి కట్లు మోపుతో ఆ వ్యక్తి ఒకటే. ఏమండి, కొంతమంది తెలివి గల వాళ్ళు ఇట్టుంటారు అన్నమాట. హల్లెలూయా. భారాన్ని దింపుకోడరా బాబు అంటే మా భారం మేమే మోస్తాం, మా భారం మాకే విధంగా ఇబ్బందికరంగా ఉండదు లేదు అనుకుంటారు. హల్లెలూయా. ఈమె చేసింది మంచి పనా? మంచి పనా? బుద్ధిహీన పని కదా. ఆమె మాత్రం ఎక్కువ కూర్చుందంట, కానీ భారం ఏడుంది? ఆమె నెత్తినే ఉంది. మోసింది ఎవరు? బండి. అవునా కదా? సహాయం చేసిన ఆ వ్యక్తికి తృప్తి ఉందా? లేదు. మనం కూడా చాలా విషయాల్లో దేవుని తృప్తి పరచలేకపోతా ఉన్నాము. హల్లెలూయా. చాలా చాలా విషయాల్లో దేవుడు మనల్ని కూడా ఇట్ట వెర్రి వారిని చూసినట్టు చూస్తా ఉన్నాడు.
అందుకే మనము గురి యొద్దకు పరిగెత్తకుండా దారి తప్పిపోతా ఉన్నామని దేవుడు మనకు తెలియజేస్తూ, మీ భారాన్ని విడిచిపెట్టి నా భారమును మీ మీద మోసుకొనండి అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది తేలికైనది, అది బరువు లేనిది, అది మనకెంతో ఉపయోగకరమైనది ఆయన యొక్క భారము. ప్రభునందు ప్రియమైనటువంటి బిడ్డలారా, దేవుని సన్నిధిలో మన ప్రతి భారమును తీసివేసుకొని పరిగెత్తాలి. రెండవది మనం చూసినట్లయితే అక్కడ అంటున్నటువంటి మాట, సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి. హల్లెలూయా. ఏం చేయాలంట మనము? ఏం చేయాలంట? యేసు వైపు వెళ్ళాలి అంటే, యేసు వైపు చూడాలి అంటే ఏం చేయాలా? భారమును తీసివేయాలి. రెండవది సులువుగా చిక్కులు పెట్టు ప్రతి పాపమును విడిచిపెట్టి. అందుకే అంటున్నాడు సామెతల గ్రంథం 28వ అధ్యాయం 13వ వచనములో, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడైతే మన పాపములు ఒప్పుకొని విడిచిపెడతామో అప్పుడు మనం ఎంతో తేలిక పడతాం. అప్పుడు మనం ఎంతో సౌకర్యవంతంగా దేవుని సన్నిధిలో జీవించడానికి మనకి వీలు కలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. మూడవది, వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకు వేగరమి పరిగెత్తాలి. తర్వాత యేసే గురిగా మనము పరిగెత్తాలి. మూడవది తర్వాత విశ్వాసంతో పరిగెత్తాలి. నన్ను నడిపించేవాడు యేసు అని పరిగెత్తాలా? మనల్ని ముందుకు నడిపించేవాడు యేసు అని పరిగెత్తాలి. హల్లెలూయా. ఆ తర్వాత నిరీక్షణతో పరిగెత్తాల. నిరీక్షణ అంటే ఆశతో పరిగెత్తాల. ఆయన మనల్ని గమ్యానికి చేరుస్తాడు, ఆయన బహుమానాన్ని మనకి ఇస్తాడు అని పరిగెత్తాలి. హల్లెలూయా. ఎప్పుడైతే మనం ఈ విధంగా ముందుకు వెళ్తామో దేవుడు మన జీవితాల్లో మనకు కావలసినవన్నిటిని కూడా మనకు అనుగ్రహించి మనల్ని బలపరుస్తాడు. చూడండి, రెండవ తిమోతి పత్రిక, చివరిగా రెండవ తిమోతి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటే ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతి గల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరికి ఇస్తాడంట? బహుమానం. బహుమానము పొందుటకే నేను గురి యొద్దకు పరిగెత్తుచున్నాను, యేసు వైపు చూచుచూ నేను పరిగెత్తుచున్నాను అని చెప్పావు. బాగానే ఉంది. నువ్వు యేసు వైపు చూస్తూ పరిగెత్తడానికి నీ భారాన్ని దింపుకోవాలా? నీ పాపమును విడిచిపెట్టాలా? విశ్వాసముతో దేవుని వైపు చూస్తూ ముందుకు వెళ్ళాలా? నిరీక్షణ కలిగి నువ్వు ఆ బహుమానము పొందుతానన్న నిరీక్షణ కలిగి నువ్వు పరిగెత్తాలా? హల్లెలూయా. నువ్వు అలా పరిగెత్తితే ఆయన అంటున్నాడు ఇక్కడ, నా మంచి పోరాటం పోరాడితే నా పరుగు తుదముట్టించింది, ఇక మీదట నాకేముంది? నీతి కిరీటం. హల్లెలూయా. నీతి కిరీటము నా కొరకే కాదు. అక్కడ అంటున్నటువంటి మాట ఏంటంటే, ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును, తర్వాత నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహి. హల్లెలూయా. కాబట్టి యేసు వైపు చూస్తూ మనం ముందుకెళ్దాం, మన జీవితంలో నెమ్మది పొందుకుందాం. అట్టి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనకు.